మాటల దాడి ఇంకా పెరగబోతుంది అనేది తెలుస్తుంది. ఏంటి, ఒక పక్క మూడు పార్టీలు, మరో పక్క సింగిల్ గా ముందుకెళ్తున్నారు. ముందుంది ఇంకా ఏ సభలు కానీ సమావేశాలు కానీ మూడు పార్టీలు కలిసి ఏ విధంగా వెళ్ళబోతున్నామో, ప్రధాని సభలు కూడా ఉండబోతున్నాయి, మూడు పార్టీల కార్యాచరణ ఇవన్నీ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. మేనిఫెస్టో కూడా మేము తుదిరూపు దిద్దుకుంటుంది, ఆఫ్టర్ 2 days లో మేము అది కూడా అనౌన్స్ చేస్తాము అంటున్నారు. మరి సింగిల్ గా ఉన్నటువంటి అధికార పార్టీ వెర్షన్ ఏ విధంగా ఉంది, ప్రణాళిక ఏ విధంగా ఉంది?
2014 కానివ్వండి, 2019 కానివ్వండి, వైఎస్ఆర్సీపీ సింగిల్ గానే వెళ్ళింది. వీళ్ళందరూ వీళ్ళకి అవసరం, ఎందుకంటే వీళ్ళకి ప్రజల మద్దతు లేదు. నేను రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను మేడం. పెద్దలు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టలేదు అంటారు. chandrababu నాయుడు గారు 95 నుంచి 2004, 99 నుంచి 2004 వరకు ఒక రోజుకు ఒక 3 ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. 10 ఏళ్ళు అధికారానికి దూరం అయ్యారు. 2014 నుంచి 2019 వరకు రోజుకు 3 గంటల పాటు 3 ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. 23 పడిపోయారు. మోడీ గారు అధికారం స్వీకరించి 10 సంవత్సరాలు అయింది, ఒక్క ప్రెస్ మీట్ ఎప్పుడైనా పెట్టారా? సో ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్కింగ్ స్టైల్ ఉంటుంది. ఇది బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళని ఇల్లిటరేట్స్ అంటారు అనమాట. సో ఇలాంటి డిస్కషన్స్ పెద్ద డిబేట్ లో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి లైవ్ లోకి రావట్లేదు, మాట్లాడట్లేదు, బస్సులో కూర్చొని మాట్లాడాడు, సాకులు అనమాట. ఇప్పుడు రఫీ గారు చెప్తూ ఆయనకి జ్వరం వచ్చింది కాబట్టి అది పెద్ద విషయం ఏముందని చెప్పి కంఫర్టబుల్ గా చెప్పుకుంటారు, అది ఎక్స్క్యూజ్ వాళ్ళకి. మరి జగన్మోహన్ రెడ్డి గారు రోజు ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 10 గంటల వరకు కంటిన్యూస్ గా ప్రజలతో బస్సులోనో బస్ స్టాప్ పైన ఎక్కడో చోట ఆయన కన్వీనియన్స్ ప్రకారం ఆయన వస్తున్నారు. అది ఎలా తీసుకుంటారు? chandrababu నాయుడు గారు ఎండలో నిలబడి మీటింగ్లు పెడుతున్నారంట. మరి ఇదే chandrababu నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు నాకు ఏసీ లేదు అని చెప్పి కాల్ చేశారు. చూసాం కదా, ఏసీ లేదు, ఏసీ లేదు, ఏసీ లేదని. సో ఇక్కడ ఆయనకి కుటిల రాజకీయం ఏంటి అనేది కనపడతా ఉంది, ప్రజలని ఏ విధంగా మోసం చేద్దాం అనేది కనపడతా ఉంది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఒక పాయింట్ క్యాచ్ చేయండి మేడం, ఎవరు ఎన్ని సభలు పెట్టినా ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు ఎవరికి ఓటు వేయాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాలెంజ్ చేస్తున్నారు, నా పాలన 2019 నుంచి 24 మధ్యలో ఉన్న నా పాలన, నా అభివృద్ధి, నా సంక్షేమ పథకాలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు, మీకు నచ్చితే ఓటైంది అంటున్నారు. ఈ తూతంబరగాళ్ళందరూ, బుడబుక్కల వాళ్ళందరూ
ఆ మాటలే వద్దంటున్నా నేను. పద్ధతిగా మాట్లాడండి.
మీరు
మేము ఎలా మాట్లాడాం అలా మాట్లాడండి, లేకపోతే నేను కూడా అలా మాట్లాడతా.
మాట్లాడుకో.
లేదు లేదు లేదు, ఇది డిబేట్ అండి, ప్లీజ్.
సో
నీ దగ్గర ఉన్నటువంటి
ప్లీజ్ ప్లీజ్, భాష అనేది మీరు మాట్లాడండి, మేము మాట్లాడండి, ప్రెస్ మీట్ కాదు. మరొకసారి చెప్తున్నాను, మనం లైవ్ డిబేట్ లో దాని తోడు నా డిబేట్ లో అనేది నేను భాషకు సంబంధించి
మరి ఏంటది? అదే మాటలు, అదే మాటలది,
మీరు ఆ మాట వెనక్కి తీసుకోవాలండి.
చాలా వాల్యూ ఇస్తాను. ప్లీజ్ ప్లీజ్
అదే మాటలది.
మీరు ఆ మాట వెనక్కి తీసుకోండి శ్రీధర్ గారు, మీరు ఆ మాట వెనక్కి తీసుకోవాలా?
ప్లీజ్
మీరు తుత్తుంబరగాళ్ళు అంటే మేము కూడా చాలా మాట్లాడాల్సి వస్తుంది.
ప్లీజ్ అండి.
సరే, భూతంబర్గాళ్ళు కాదు మేడం, బ్యాండ్ మేళం ట్రూప్ లాగా ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నారు కాదా? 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 ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నారు కాదా? సో ఇక్కడ మీకు
నీ దగ్గర ఉన్నటువంటి ఇదే అదే సరిగ్గా మాట్లాడటం రాదు నీకు.
నాకు వచ్చా రాదా?
ఓకే శ్రీధర్ గారు,
నీకు వచ్చా
అందుకనే 70 రోజులు ఉన్నావు నువ్వు లోపల్లో.
మేడం?
శ్రీధర్ గారు,
సరే, ముగ్గురు కలిసి ఓ 10
70 రోజులు లోపల జైల్లో ఉన్నావు నువ్వు.
రఫీ గారు,
మంది
ఇలాంటి తుత్తురు మాటలు మాట్లాడే కేసులు పెట్టించుకున్నావు.
రఫీ గారు, రఫీ గారు, ప్లీజ్ టాపిక్ ప్రకారం వెళ్దామా లేదంటే ఇక్కడ క్లోజ్ చేద్దాం చెప్పండి, మీ ఇష్టం.
కేసులు పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది కోర్టులో. సో
జడ్జీల మీద ఇలాగే మాట్లాడి జైలుకి వెళ్ళాడు.
రఫీ గారు ప్లీజ్.
సరే, ఎందుకు వెళ్ళాము, ఎవరు వెళ్ళారు, కోర్టు తేలుస్తుంది. నువ్వేం తొందరపడాల్సిన పని లేదు, ఆవేశమే వద్దు నాకు
నువ్వు జాగ్రత్తగా మాట్లాడవా? మేము ఎలా మాట్లాడుతున్నావు నువ్వు కూడా అలా మాట్లాడు. ఏదో నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా?
కదా. బ్యాండ్ మేళం ట్రూప్ కాదా? ముగ్గురు కలిసి వచ్చినప్పుడు ట్రూప్ అనకేమంటారు?
నువ్వేదో అడుగుతున్న పిట్టల ద్వారా మీ వాడు ఒంటరిగా వస్తాడు, ఒక తుపాకీ పట్టుకొని అబద్ధాలు చెప్పుకుంటూ పిట్టల దొరలా వస్తాడు.
నిజాలా నిజాలా అని చెప్పి ప్రజలు తెలుస్తారు. మీకు ఒంటరి
తేలుస్తారు, రేపు తేలుస్తారు. ఇప్పటికే ఒక్కొక్కడు కాగితాలు కాల్చుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు ఆఫీసుల నుంచి.
ఆ కాగితాలు ఇదే, దీన్నే బేసిక్ సెన్స్లెస్ ఇల్లిటరేషన్ అంటారు. సో
నువ్వు పెద్ద చదువుకున్నాడు మేధావి, నీ పెద్ద ఇది.
నేను చదువుకున్నానే కాదా, నేను చదువుకున్నా కాదా అనేది
అరే సరిగ్గా మాట్లాడాలా? డిబేట్ లో కూర్చున్నప్పుడు పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడవయ్యా.
నువ్వు నీకెందుకు ఆవేశపడతావు?
ఎవరు డిబేట్ చేయి, డిబేట్ చేయి,
రఫీ గారు, శ్రీధర్ గారు, మీ పర్సనల్ అటాక్ అనేది వద్దండి.
నువ్వెందుకు
మనకు కావాల్సింది పార్టీల పరంగా మాట్లాడండి, టాపిక్ ప్రకారం మాట్లాడండి.
డిబేట్ చేయి. తుత్తురుగాళ్ళు ఆ మాట ఈ మాటలండి.
పర్సనల్ అటాక్ అనేది ప్లీజ్ ప్లీజ్ యాక్సెప్ట్ చేయను, యాక్సెప్ట్ చేయను,
సైలెంట్ గా ఉండు. నీ టైం వచ్చినప్పుడు
ఎందుకు సైలెంట్గా ఉంటారు?
యాక్సెప్ట్ చేయను.
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే
డిబేట్ లో పర్సనల్ అటాక్ అనేది నేను యాక్సెప్ట్ చేయను.
మేడం పర్సనల్ కాదు మేడం,
భాష కూడా కరెక్ట్ గా మాట్లాడండి, లేదంటే అది కూడా యాక్సెప్ట్ చేయను. మనం ఏదైతే topic తీసుకున్నామో
madam
అది ఆ మాట అనండి, ఆ మాట అనండి, ఆ మాట అండి.
టాపిక్ ప్రకారం వెళ్దాము, ప్లీజ్. టాపిక్ ప్రకారం వెళ్దాము. శ్రీధర్ గారు, నెక్స్ట్ కార్యాచరణ ఏంటి?
కరెక్ట్గా మాట్లాడమని చెప్పండి, గట్టి పెట్టండి.
కంపారిజన్ బ్యాండ్ మేళం ట్రూప్ లాగా ఒక ముగ్గురు వస్తున్నారు.
పిట్టల దొరలాగా వాడు ఒకడు వస్తున్నాడు, బయలుదేరాడు.
బ్యాండ్ సార్ అంటే బ్యాండ్ వాళ్ళని చేస్తున్న వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారా ఏంటి?
అరే ఎప్పుడు పొట్టెలు ఎవడు అవుతున్నాడు?
అది కాదు,
నేను
పిట్టల దొరలాగా వాడు ఒకడు బయలుదేరాడు ఏసీ బస్ వేసుకొని.
అందరికి హైదరాబాద్ నేనే కనిపెట్టా, హైదరాబాద్ నేనే కట్టా అనే పిట్టల ద్వారా ఎవడు?
అవును, ఈడొచ్చిన తర్వాతే సంక్షేమం వచ్చింది, ఈడొచ్చిన తర్వాతే పెన్షన్లు ఇస్తున్నారు, ఈడొచ్చిన తర్వాతే వస్తుంది.
నేనే నీ కోతలు పూస్తే
రఫీ గారు, శ్రీధర్ గారు, ఏంటండి భాష? ఒక సీఎం, మాజీ ఒక నిమిషం రఫీ గారు, మీ టర్న్
అరే అతను కంట్రోల్ చేసి డిబేట్ అండి అతనికి. మేము ఎలా మాట్లాడాం?
నువ్వు తినేది నాకు ఎందుకు?
కాదు.
తినేది నువ్వు తినుకో.
రఫీ గారు మీ టర్న్ కాదు. శ్రీధర్ గారు టైం ఇచ్చాను.
అరే ఎలా మాట్లాడితే ఊరుకోమంటారా?
ఆయన నేను ఖండించాను, ఆయన నేను ఖండించాను కాదు అన్నాను. మళ్ళీ మీరు రేస్ చేస్తున్నారు. టాపిక్ ప్రకారం వెళ్దామంటారా లేదంటే ఇదే కంటిన్యూ చేస్తారా? క్లోజ్ చేద్దామా? ప్లీజ్ ప్లీజ్ శ్రీధర్ గారు ఒక నిమిషం ప్లీజ్.
ఆయన రోజు తినేది అదే కదా, ఆయన తినేది మనకెందుకు మేడం? నేను అదే చెప్తున్నా, ఒక బ్యాండ్ మేళం ట్రూప్ లాగా ఒక ముగ్గురు నలుగురు.
ఓకే, ఏంటి సరే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. మీ పార్టీ
ఒక పిట్టల దొరలాగా ఒక తుపాకీ పెట్టుకొని బయలుదేరతాడు.
రఫీ గారు, రఫీ గారు చాలా డిబేట్స్ లో మీరు రఫీ గారు ప్లీజ్,
అరే పద్ధతిగా మాట్లాడమని చెప్తున్నాం.
మరి ఏమన్నాలయ్యా మిమ్మల్ని కూటమని ఎందుకన్నా?
మీరు చాలా డిబేట్స్ చెప్తూ ఉంటారు, మధ్యలో ఇంటరాక్ట్ కాకండి, ఇది సంస్కారం కాదు, సంస్కృతి కాదు అని చెప్పి.
మరి అదే బ్యాండ్ మేళం ఏంటి?
మరి మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
బ్యాండ్ మేళం ఏంటండి?
ప్లీజ్ తప్పు అని చెప్తున్నాను కదా, కనీసం చెప్పే ఛాన్స్ కూడా ఇవ్వకపోతే ఎట్లా?
బ్యాండ్ మేళం ఏంటి చెప్పండి మీరు. బ్యాండ్ మేళం ఏంటి?
ఆయన నేను చెప్తున్నాను కదా, నేను చెప్పే ఛాన్స్ కూడా లేకుండా మీరు ఇంటరాక్ట్.
ముగ్గురు కలిసి ఒకే.